మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యపై సోషల్ మీడియాలోని వైరల్ అవుతున్న బెదిరింపు వాయిస్ రికార్డు నాది కాది అంటున్న ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య. దీనిపైన Studio6 వివరణ కోరగా కేవలం ఇది నా మీద కుట్రతో చేసిన పని అని, రాజకీయంగా నా ఎదుగుదల చూసి ఓర్వలేక కొంతమంది బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఆశించి ఈ వాయిస్ రికార్డుని సృష్టించి ప్రజల లోపల నన్ను చులకన చేసే సందర్భంలో ఇది బయట పెట్టడం జరిగిందని, ఈ క్యాంప్ రాజకీయాల మన కల్చర్ కాదని కాంగ్రెస్ కల్చర్ అని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ అందరికీ తెలియజేయడం ఏమనగా ఈ క్యాంప్ నుంచి బయటకు వచ్చేసి టీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకుని అధిష్టానం వద్దకు వెళ్లి అధిష్టాన నిర్ణయం మేరకు అందరం కలిసి పని చేసుకుందామని కోరుకుంటున్నానని తెలిపారు.
అది మరి నేను మాట్లాడింది కాదు, కావాలని ఈరోజు సోషల్ మీడియాలో అయినటువంటి వాయిస్ ఏదైతే ఉందో అది మరి నేను మాట్లాడింది కాదు, కావాలని కొంతమంది రాజకీయంగా ఎదుగుతున్నటువంటి నన్ను అనగదొక్కాలనే ఒక సంకల్పంతో కొంతమంది ఏదైతే ఈ బెల్లంపల్లి ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఆశపడుతున్నటువంటి కొంతమంది కావాలని దీనిని ఏదో సృష్టించి నన్ను ప్రజల లోపల చులకన చేయాలని ఒక సంకల్పంతో చేసినటువంటి సందర్భం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఏదైతే కౌన్సిలర్స్ క్యాంపు నడుస్తున్నదో అది మన కల్చర్ కాదు, కాంగ్రెస్ వాళ్ళ కల్చర్ అది. ఈ క్యాంపు రాజకీయాలు, గ్రూప్ రాజకీయాలు అనేటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కల్చర్ కాబట్టి మరి దాంట్లో మనకు పోకుండా మరి మీ ద్వారా కౌన్సిలర్స్కి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, వారు క్యాంపు నుంచి వచ్చేసి మరి అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని మనమందరం కూడా అధిష్టాన వర్గం దగ్గరికి వెళ్ళి అధిష్టాన వర్గంకు మనం మన విషయాన్ని చెప్పి అధిష్టాన వర్గం ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో ఆ నిర్ణయానికి మనం కట్టుబడి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మీ ద్వారా మరి కౌన్సిలర్లను రావాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి.